కమల్ హాసన్ మీద కర్ణాటక హైకోర్టు చాలా అసహనం ప్రకటించింది. మీరు మామూలు మనుషులు కాదు, కమల్ హాసన్ మామూలు వ్యక్తి కాదు, ఎంతో ప్రజాకరణ శక్తి ఉన్నటువంటి వాడు, అందరికీ తెలిసినటువంటి వాడు. అట్లాంటి వాడు ఏ చారిత్రక ప్రాతిపదిక లేకుండా అలాంటి వ్యాఖ్యలు చేయకూడదు. తమిళం నుంచి కన్నడం పుట్టిందని చెప్పారు, అది ఏమాత్రం దాన్ని సమర్థించడానికి వీల్లేదన్నట్టుగా కర్ణాటక హైకోర్టు వాళ్ళు అభిప్రాయం వ్యక్తం చేశారు. అది ఈ నెల ఐదో తేదీన కమల్ హాసన్ సినిమా థగ్ లైఫ్ అనేది విడుదల కావాల్సినటువంటి ఉంది. అంటే దాదాపు పాన్ ఇండియన్ సినిమా అన్ని భాషల్లో విడుదలవుతుంది. అయితే కర్ణాటక నిర్మాతల మండలి, కర్ణాటక థియేటర్ల వాళ్ళు ఈ సినిమాని ప్రదర్శించడానికి వీల్లేదు. ఆయన కన్నడ భాష మీద చాలా వ్యతిరేక ధోరణిలో ఆయన ఒక ప్రకటన చేశాడు. ఈ ప్రకటన అంతా కూడా కన్నడం వాళ్లకు చాలా మనస్తాపాన్ని కలిగించింది. కాబట్టి ఈ సినిమాని నిషేధించాలి, కర్ణాటకలో ఎక్కడా ప్రదర్శించడానికి వీల్లేదని చెప్పి వాళ్ళు భావించారు. దీన్ని తట్టుకోవటానికి, ఇది ఇది జరగకుండా ఉండటానికి కమల్ హాసన్ గారు హైకోర్టుకి ఎక్కాడు. హైకోర్టు ఇలాంటి కామెంట్లు చేసింది. కాబట్టి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఈ రాజకీయ నాయకులు కానీ, ఇట్లా అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి సినిమా నటులు కానీ ఆలోచించకుండా అనాలోచితంగా ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తే ఇలాంటి గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా కర్ణాటకలో ఎక్కడా కూడా థగ్ లైఫ్ ఆడకపోతే ఆర్థికంగా కమల్ హాసన్ చాలా ఎక్కువ నష్టపోవాల్సి వస్తుంటుంది. అంటే ఒక్కసారి ఒక్క మాట నోరు జారితే ఎలాంటి పరిణామాలు జరుగుతాయో దీన్ని బట్టి సినీ నటులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా కాకుండా భాష విషయంలో కానీ మతం విషయంలో కానీ ఇలాంటి సెన్సిటివ్ కామెంట్స్ ఎప్పుడు కూడా చేయకూడదన్న సంగతి పెద్దవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కమల్ హాసన్ను నేర్చుకున్న ఈ గుణపాఠం మిగతా వాళ్ళందరికీ కూడా గుణపాఠం కావాలి.